సంఘములో ఉండాలి, సహవాసములో ఉండాలి, సమాజముగా కూడుకున్నట్టు మానవద్దు. ఆ దినము సమీపించే కొలది మీరు మరెక్కువగా కూడుకోండి. ప్రేమ చూపించడంలోను, సత్కార్యము చేయటంలోను, ఒకరిని ఒకటి హెచ్చరించట్లోను, బుద్ధి చెప్పుకుంటలోను కూడా మీరు మానక చెయ్యండి అని చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇంట్లో కూర్చుంటే సరిపోదా? మందిరానికి వెళ్ళాలా? ప్రార్థనకి వెళ్ళాలా? టీవీ చూస్తే సరిపోదా? సెల్ ఫోన్లో వాక్యం వింటే సరిపోదా? ఒకరోజు ఒక ఆయన ఎలాగ అడిగాడంట, ఆదివారమున లైవ్ కార్యక్రమం పెడుతున్నారు కదండి, ఇంకెందుకు మందిరానికి రావడం? చాలా ప్రాంతంలో చాలా సేవకులు భారము కలిగి లైవ్లు పెడుతున్నారు, లైవ్ ప్రసంగాలు చేస్తున్నారు. ఎందుకు సంఘాలు మానేసి ఇంట్లో కూర్చుని వినమనా? సంఘములు మానేసి, సహవాసం మానేసి, మందిరాలు మానేసి, మందిరాలు ఎగ్గొట్టేసి మరి ఇంట్లో కూర్చుని వాక్యం వినమని చెప్పడానికి లైవ్లు కాదు. లైవ్ ఎవరి కోసం అంటే 40-50 కిలోమీటర్ల దూరంగా ఉండి కనీసం మందిరాన్ని దగ్గరగా లేని వారి కోసం మాత్రమే లైవ్ ఇస్తారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. లైవ్ ఎవరికి? దూరముగా ఉన్న వారికి, కనీసం అక్కడ వాక్యం లేని వారికి లైవ్ ఇస్తారు. సహవాసం లేని వారికి, చాలామంది కొన్ని కొన్ని చోట్ల సరైన వాక్యం లేని చోట్ల లైవ్ ఇవ్వడం మంచిదే, తప్పేం కాదు. కానీ ఆ లైవ్ వింటే సరిపోతుందిలే, ప్రార్థన అవసరం లేదు, మందిరం అవసరం లేదు, వాక్యం అవసరం లేదు అనుకుంటే ఒక మాట గుర్తుపెట్టుకోండి, రేపు మనం చచ్చిపోయిన తర్వాత పరలోకం ఒక వెళ్తే దేవుడు ఏమంటారంటే, పరలోకము కూడా నువ్వు ఎక్కడ చూడు, లైవ్లో చూసాయి. దేవుని స్తోత్రం. లైవ్లో ప్రార్థన చేసుకున్నావు, లైవ్లోనూ వాక్యం విన్నావు, మందిరానికి వెళ్ళావా? అబ్బే అబ్బే అదేం లేదండి, కానీ నేను వాక్యం విన్నాను. ఎక్కడ? ఇంట్లో కూర్చొని విన్నాను. ప్రార్థన ఎక్కడ చేసావు? ఇంట్లో చేశాను. సహవాసం ఉందా? నాకేం లేదు.